Madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత ప్రోత్సహిస్తారని మీ నుంచి నేను ఆశిస్తున్నాను. భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. రాజ్యాంగం ప్రకారం విధులు నిర్వహించడానికి మనకి రాజ్యాంగము మూడు ప్రత్యేక శాఖలను కల్పించింది. అది శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. ఈ మూడు వ్యవస్థలు ఒకదానికొకటి సహకారము చేసుకుంటూ తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలి. ఇందులో మనకి న్యాయ వ్యవస్థకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక అసలు విషయంలోకి వస్తే, సాధారణంగా ఎన్నికలలో ఒక రాజకీయ పార్టీ అధికారము కోల్పోయి మరొక రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది. కొత్తగా అధికారంలోకి వచ్చిన పార్టీ గత ప్రభుత్వం కొనసాగించిన పనులను, అభివృద్ధిని అలాగే కొనసాగిస్తుంది. గత ప్రభుత్వం వరకు వచ్చి ఆగిపోయిన పనులను కొత్తగా వచ్చిన ప్రభుత్వము కొనసాగిస్తుంది. ఇది ఏ దేశంలో అయినా కూడా సాధారణంగా జరిగే పరిణామమే. ఇందుకు మన దేశం కూడా మినహాయింపు కాదు. కానీ వాస్తవాలు గమనిస్తే గత పది పదహైదు సంవత్సరాల నుంచి ఈ సాంప్రదాయంలో కొన్ని పెడదోవలు పడుతున్నాయి. పరిపాలనలో విపరీత ధోరణులు కనిపిస్తున్నాయి మన దేశంలో. కొత్తగా వచ్చిన పార్టీ, కొత్తగా అధికారంలోకి వచ్చిన పార్టీ గత ప్రభుత్వము చేసిన పథకాలను కానీ పనులను కానీ నిలిపివేయడము, మళ్ళీ కొత్తగా ప్రారంభించడము అనే అవధోరణి ఈ మధ్యన మన దేశంలో కనిపిస్తోంది. మామూలుగా ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ రాజ్యాంగబద్ధంగా తమ విధులు నిర్వర్తిస్తామని ప్రమాణము చేస్తారు. ఇది శాసన వ్యవస్థ బాధ్యత. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ ద్వారా నియమింపబడిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వర్తిస్తామని, ఏ ఒత్తిడులకు ప్రలోభాలకు లొంగక తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తామని ప్రమాణం చేస్తారు. ఇది కార్యనిర్వాహక వ్యవస్థ యొక్క బాధ్యత. మరి అధికారము మారిన ప్రతిసారి, అధికార మార్పిడి జరిగిన ప్రతిసారి రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వర్తిస్తే ఇంతమంది ముఖ్యమంత్రులు, మంత్రులు, ఐఏఎస్ అధి అధికారులపై కేసులు ఎందుకు వస్తున్నాయి? అరెస్టులు ఎందుకు జరుగుతున్నాయి? నోటీసులు ఎందుకు వస్తున్నాయి? అంటే వీరు రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వహించలేదా? అధికార దుర్వినియోగానికి పాల్పడినారా? లేక గత ప్రభుత్వముపై కచ్చసాధింపు చర్యగా కొత్తగా అధికారంలోకి వచ్చిన పార్టీ కచ్చసాధింపు చర్యగా ఈ కేసులు వేస్తున్నాయా? ఇది కేవలము గత ప్రభుత్వాన్ని ఇబ్బందుల పాలు చేయడానికి కచ్చ సాధింపు చర్య అయితే మాత్రము మన ప్రజాస్వామ్య వ్యవస్థకే పెను ప్రమాదము. ఇంతకుముందు మనం చూసాం, గత వైఎస్ఆర్ ప్రభుత్వము అంతకుముందు అధికారంలో ఉన్న టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అక్రమ కేసులో అరెస్టు చేసి జైలుకు పంపించాలా అనే కక్షతో అక్రమ కేసులో అరెస్ట్ చేసింది. యాభై మూడు రోజులు జైల్లో పెట్టింది. ఇది కేవలం కక్ష సాధింపు చర్యనే ప్రజలకందరికీ తెలిసింది. అందుకే వైఎస్ఆర్ పార్టీని పూర్తిగా నిర్మూలించి కొత్తగా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇలాంటి ధోరణులు ఎప్పటికీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థకే పెను ప్రమాదము. ఇదే సాంప్రదాయము కొనసాగితే పరిపాలన ఎవరూ చేయలేరు. సాధారణంగా పరిపాలనలో వివిధ పద్ధతుల కింద కావచ్చు లేదా వివిధ పథకాలకు కావచ్చు నిధుల కేటాయింపు జరుగుతుంది, నిధుల బదిలీ జరుగుతుంది, ఆ నిధులను ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది పరిపాలనలో చాలా సహజం. మరి ఇలాంటి నిధులకు సంబంధించి అక్రమ కేసులు వస్తే పరిపాలన అనేదే కొనసాగే అవకాశం ఉండదు. పరిపాలనకి ఇది ప్రతిబంధకం కూడా అవుతుంది. పరిపాలనలో నిధుల కేటాయింపు, నిధులు ఖర్చు చేయడము అనేది సహజం. అది లేకపోతే పరిపాలన కొనసాగదు. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వము ఈ నిధులపై ఆరా తీయడము, ఏవైనా లోసుగులు ఉన్నాయా అనేసి గమనించడము, అక్రమ కేసులు బనాయించడం అనేది ఇటీవల సర్వసాధారణమయ్యింది. నిజంగా అవినీతి జరిగితే, నిజంగా అధికార దుర్వినియోగము జరిగితే కేసులు పెట్టవలసిందే, వారికి శిక్షలు విధించవలసిందే. కానీ గత ప్రభుత్వ పెద్దలను ఇబ్బందులు పెట్టడానికి, కక్ష సాధించడానికి, కక్ష సాధింపు చర్య అయితే మాత్రము క్షమించరానిది. ఎప్పుడూ లేని విధంగా ఇంతమంది రాజకీయ నాయకులపై, ఇంతమంది ముఖ్యమంత్రులు, మంత్రులపై కేసుల మీద కేసులు ఎందుకు వస్తున్నాయి? మన రాష్ట్రంలో అయితే మరీ విచిత్రం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై కూడా కేసుల మీద కేసులు వస్తున్నాయి. అంటే ఇంతమంది రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారా లేక అవినీతికి పాల్పడ్డారా? ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు రాజ్యాంగబద్ధంగా తమ విధులను నిర్వర్తించాలి. పార్టీ పెద్దలు చెప్పినట్లుగా తమ విధులను నిర్వహించకూడదు. ఎన్నికలు వస్తాయి, ఐదు సంవత్సరాలకు మళ్ళీ కొత్త పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు వారు రిటైర్ అయ్యేంత వరకు కూడా ఆ పదవిలో కొనసాగుతారు. కాబట్టి వారికే ఎక్కువ నైతిక బాధ్యత పరిపాలనలో ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు చాలా చెప్తూ ఉంటారు, కానీ అది రాజ్యాంగబద్ధమా కాదా, రూల్స్కు వ్యతిరేకంగా ఉందా లేదా రూల్స్ ప్రకారమే ఉందా అనేది చూసి వారు తమ విధులను నిర్వహించాలి. ఒకవేళ రాజ్యాంగబద్ధంగా లేకపోతే ఆ ఆజ్ఞలను శిరస వహించాల్సిన అవసరం కూడా లేదు. వారు ప్రభుత్వ పెద్దలకు తగిన సలహాలు, సూచనలు ఇవ్వాలి. ఇది కార్యనిర్వాహక వ్యవస్థ. కార్యనిర్వాహక వ్యవస్థ శాసనాత్మక వ్యవస్థకు తగిన సమయంలో తగిన విధంగా సలహాలు, సూచనలు ఇవ్వాలి. అంతేకాని గుడ్డిగా వారు ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞలను అమలు చేయడానికి కాదు కార్యనిర్వాహక వ్యవస్థ ఉండేది. వారు కొన్ని కొన్ని సందర్భాలలో స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇక న్యాయ వ్యవస్థ. ఇప్పుడు జడ్జీల ముందుకు వచ్చే కేసులలో అధిక భాగము ముందస్తు బెయిల్ పిటిషన్లే ఉంటున్నాయి. అసలే మన కోర్టుల్లో పనిభారం చాలా ఎక్కువగా ఉంది. కోర్టులలో అనేక వేల కేసులు అపరిష్కృతంగా ఉన్నాయి. ఆ కేసులు విచారించడానికే న్యాయస్థానాలకు తగిన సమయము దొరకడం లేదు. ఏ రోజైనా కూడా కోర్టులో జడ్జీల ముందుకు వచ్చే కేసులలో అధిక భాగము రాజకీయ నాయకులకు సంబంధించిన పిటిషన్లే ఉంటున్నాయి. అందులో మరీ అధిక భాగము ఈ ముందస్తు బెయిల్ పిటిషన్లే ఉంటున్నాయి. జడ్జీల ముందుకు వచ్చే కేసుల్లో ఇలా అధిక శాతము రాజకీయ నాయకుల యొక్క పిటిషన్లు, ముందస్తు బెయిల్ పిటిషన్లు ఉంటే ఇక సామాన్య మానవులకు న్యాయం అంత తొందరగా ఎలా లభిస్తుంది? చివరిగా ఒక మాట, రాజ్యాంగం ప్రకారము ఏర్పాటు చేసిన మూడు శాఖలు శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ తమ తమ పరిధులకు లోబడి మూడు శాఖలు రాజ్యాంగబద్ధంగా స్వతంత్రంగా ఎవరికి వారు తమ విధులను అధికార దుర్వినియోగము కాకుండా రాజ్యాంగానికి లోబడే తమ విధులను నిర్వర్తిస్తే ఖచ్చితంగా దేశము అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. జై హింద్. నమస్తే ఫ్రెండ్స్. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారనేసి నేను మీ నుంచి ఆశిస్తున్నాను.